शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तयेत् गुरुर्ब्रह्म गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरु परब्रह्म तस्मै श्रीगुरवै नमः व्यासाय विष्णुरूपाय व्यासरूपाय या विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः कूजन्तं राम रामीति मधुरं मधुराक्षरम् आरुह्य कविता कविताशाखां वन्दे वाल्मीकिकोकिलम् పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం వాగర్ధా సంపృత వాగర్ధ ప్రతిపత్త జగత పితర వందే పార్వతీపరమేశర సూక్తి సమగ్రయన స్వయమే లక్ష్మీ శ్రీరంగరాజమహీమరై కటాక్షైర్ వైదగ్యవర్ణుణుంభనగౌరవైరీ కవయోధయంతి హైమోధ్వపు్రమజహన్మకటం సునాశం మందస్మిత మకరకుండల చారుంబాధరం బహుళదీర్ఘకృపాకటాక్ష్రీవేంకటేషముఖమా సన్నిధత్ మనోజబం మరుతతుల్యవేగం జితేంద్రియ బుద్ధిమత వరిష్టం వాతాత్మజం వాతాత్మరూధముఖ్యం శ్రీరామదూత శిరసా నమామి అపదాపహర్తం దాతర సర్వసంప లోకాభిరామం శ్రీరామం నమాహం సిందూరారుణ విగ్రహం త్రినయనా మాణిక్యమౌళిస్ఫురక శేఖరాం స్మితముఖీ ఆపీనవక్షౌరు పాణిభ్యాళిపూర్ణరత్నచకం రక్తోత్పలం బిభ్రతం సౌమ్యాం నమస్కారం దోష వేళలో మనం శివాష్త్రనామ స్తోత్రాన్ని ఒక్కసారి చదివి తర్వాత ప్రవచనాన్ని ప్రారంభం చేద్దాం ధవళవపుషమివిష్టం మండలే సన్నివిష్టం దిగ్ధాంగ మృగయపరశు పాణిం చారు చంద్రార్ధమౌళిం ප්‍රධයක මල් අමජ්ජයේහි සතතම් චින්තයාමින් ශිවෝම හිෂ්වරශුම්භ හෝපිනාකී සිසිසේ කරහ පලාම දේවෝ විරූපා සහාකපර්දීනිි ඉලලෝ හිතහා සංකරස්සූ ලපානිස් චැක්කට්ටවාන්ගේ විශ්නොවල් ල පහ సిపి విష్ణుబినాథశ్రీకంఠో భవత్సవ శ్రీలకేషశితికంఠ శివాగ్రకపాల కామాీ అంధకాసురూదన గంగాధరటాక్షనిధి भीमः परसुहस्तश्चमृकपाणिर्जटाधरः कैलासवासी कवची कठोरस्त्रिपुरान्तकः वृषाङ्को वृषभारूढो भस्मोद्धूलितविग्रहः सामप्रियः भस्मो सर्वमयस्त्रयीमूर्तिरनीश्वरः परमात्मा च सोमसूर्य अग्निलोचनः हविर्यज्ञमयः सोमः पञ्चवक्त्रः सदाशिवः विश्वेश्वरो वीरभद्रो गणनाथप्रजापतिः हिरण्यरेता दुर्धर्षो गिरीशो భుజంగభూషణో భగోగిరిధన్వాిరిధన్వీ గిరివాసా పురారాదిర్భగవాన్ ప్రమదాధి మృత్యుంజయ సూక్ష్మతనుర్జగద్వ్యాపీగద్గు వ్యోమకేశో మహాసేన జనకశ్చారు रुद्रो भूतपतिस्ताणुर्भुजो दिगंबर तो अष्टमूर्तिरनीकाशु विग्रह शाश्वतखंडपरशु अजप्पाश विमोचक मृढ़ पशुपतिर्दे महादेव व्योहरी ओषदन्तभिदव्यग्रो दक्षाध्वरहरोहरः भगनेत्रभिदव्यक्तः सहस्राक्षःसहस्रपात् अपवर्गप्रदो नन्त परमेश्वरः एवम् श्रीशम्भुदेवस्य नाम्न्यामश्चोत्तरम् शतम् శ్రీ శివాస్త శతనామ స్తోత్రం సమాప్తం నేను ఇవాళ ఉపన్యాసాన్ని ప్రారంభం చేసే ముందు మీతో ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని పంచుకోవాలి అని అనుకుంటున్నాను ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం కనుక ఒకవేళ పరాకుపడి నేను చిట్ట చివరిలో దీన్ని ప్రస్తావిస్తానో ఒకవేళ మరిచిపోతానో అన్న బెంగ చేత నా మేధాశక్తి మీద నాకున్న అపనమ్మకం చేత నేను దీన్ని మీతో ముందుగానే పంచుకోవాలి అని అనుకుంటున్నాను మనకి దేశము కాలము అని రెండు ఉంటాయి ఇవి రెండు ఏకకాలమునందు సమకూడడం చాలా అరుదుగా జరుగుతుంది అన్ని వేళలా రమ్మంటే వచ్చేటటువంటిది కాదు అది రేపటి రోజు మహత్తరమైనటువంటి రోజు ఎందుచేత అని అంటారేమో భీష్మాచార్యుల వారు యుద్ధరంగంలో పడిపోయారు పడిపోయినప్పుడు ఒండ్లంతా కూడా అంగుళం చోటు లేకుండా కొట్టారు బాణాలతో కొడితైన రథం నుంచి కింద పడిపోయినప్పుడే బాణములతో కూడినటువంటి శయ్య మీద పరున్నట్టు పరున్నారు కానీ తలకి వెనక నుంచి బాణాలు కొట్టరు కదా తల వేలాడిపోయింది ఇలా వెనక్కి అది నిజంగా కొంచెం హృదయ విదారకమైనటువంటి దృశ్యమే మహానుభావుడు భీష్ముడు అంటే మరి తల వ్రేలాడిపోతే అర్జునుడు చూశాడు చూసి ఆయన తలకి దెబ్బ తగలకుండా ఆయన తలకి తలగడగా బాణములను ఏర్పాటు చేశాడు చేస్తే భీష్ముడు అర్జునుడిని పిలిచి అన్నాడు ఈ పని నువ్వు చేసి ఉండి ఉండకపోతే నీ మీద నేను శాపవాక్యాన్ని ప్రయోగించి ఉండేవాడిని అన్నాడు అంతటి మహానుభావుడైనటువంటి భీష్ముడు పంచప్రాణములు అని ఉంటాయి ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానములు అని అటువంటి వాటిని మకర సంక్రమణం వెళ్ళిపోయిన తరువాత సూర్యుని రథం ఉత్తర దిక్కుకు తిరుగుతుంది అంటే ఇవాళ రోజు రథసప్తమి అందుకే మనం జిల్లేడాకులు రేగుపండు తల మీద పెట్టుకుని స్నానం చేస్తాం అలా ఎందుకు పెట్టుకోవాలి అంటే పెద్దలు చాలా గొప్ప గొప్ప విషయాలన్నింటినీ కూడా అందులో నిక్షేపించారు మనం తలస్నానం ఇప్పుడు మళ్ళీ అందులోకి పెడితే అదొక పెద్ద విషయం అయిపోతుంది తలస్నానం చేస్తాం ఈ రథసప్తమి నాడు ఆయన మొట్టమొదటి ప్రాణాన్ని ఉపసంహారం చేశారు అంటారు అందుకని లేదా యోగ విద్యతో బొటన వేలి దగ్గర నుంచి ప్రాణాలని వెనక్కి తీయడం ప్రారంభం చేసినట్టు కాదు తర్పణ ఇవ్వాలంటే ఒక ప్రాణం వదిలిపెట్టేయాలి కాబట్టి రథసప్తమి నాడు మొట్టమొదటి ప్రాణాన్ని విడిచిపెట్టారు కాబట్టి అష్టమి తిదినాడు నాడు భీష్మాష్టమి నాడు మనుష్య జాతిలో మనుష్యుడిగా పుట్టినటువంటి ఎవరైనా సరే భీష్మాచార్యుల వారికి తర్పణ ఇవ్వవలసిందే చిత్రం ఏమిటంటే రేపటి రోజున తలస్నానం చేసి భీష్మాచార్యుల వారికి తర్పణ ఎందుకు ఇవ్వాలి అని అడిగారు తర్పణ కొడుకిస్తాడు భీష్ముడికి ఒక్కడికి మాత్రం ఇంకెవ్వరికి ఈ మర్యాద ఒక్క భీష్ముడికి ఎందుకు ఇవ్వాలి అని అడిగారు రేపటి రోజున ఎవరు భీష్మాచార్యుల వారికి తర్పణ విడిచిపెడతారో వాళ్ళకి రెండు ఫలితాలు చెప్పారు పుత్ర సంతానం ఈశ్వరానుగ్రహంగా పొందినటువంటి వారైతే వారు రేపటి రోజున తర్పణ విడిచిపెడితే ఈ ఏడాదిలో వాళ్ల వల్ల తెలిసి కానీ తెలియక కాని జరిగినటువంటి పాపరాశిని ధ్వంసం చేస్తారు ఏడాదిలో జరిగిన పాపాలు ఇంకా ఖాతాలో ఉండవు రెండు సంతానము లేనివారు ఉంటే రేపటి రోజున నువ్వులతో కలిపి తర్పణ విడిచిపెట్టాలి అలా విడిచిపెడితే వచ్చే భీష్మేకాదశికి నువ్వులతో విడిచిపెట్టవలసిన అవసరం లేకుండా కొడుకుంటాడు అని శాస్త్ర ప్రమాణం ఎన్నో చోట్ల ఈ విషయం ప్రస్తావన చేశారు పెద్దలు భీష్మాష్టమి నాడు తప్పకుండా తర్పణ విడిచిపెట్టి తీరవలసినదే లేకపోతే మనుష్యుడుగా పుట్టడమే హేయమైన విషయం అయిపోతుంది అని అలా తర్పణ విడిచిపెట్టేటప్పుడు దానికి సంబంధించినటువంటి శ్లోకం లేకుండా విడిచిపెట్టకూడదు కాబట్టి రెండు శ్లోకములు ఉంటాయి ఆ శ్లోకములను చెప్తూ విడిచిపెట్టాలి ఏ గోత్రంలో పుట్టాడు ఆయన ఏ ప్రవర కలిగినటువంటి వాడు ఏ కారణం చేత మీరు తర్పణ ఇస్తున్నారు అన్నది చెప్పాలి అదే వైయాఘ్రపద్య గోత్రాయ వై్యాఘ్రపద్య గోత్రం భీష్మాచార్యుల వారిది అందుకని వై్యాఘ్రపద్య గోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ చంగాపుత్రాయ భీష్మాయ ఆ జన్మ బ్రహ్మచారిణి అపుత్రాయ దే తదుదకం భీష్మవర్మణే భీష్మాయ ఆబాల్య బ్రహ్మచారిణే అని చెప్పాలి అంటే మహానుభావా నీవు వైయాగ్రపద్య గోత్ర సంభవుడవు సాంకృత్య ప్రవర కలిగినటువంటి వాడవు గంగాదేవి యొక్క పుత్రుడవు ప్రతిజ్ఞ చేసి భీష్ముడన్న పేరు పొందినవాడవు ఆ జన్మాంతరము బ్రహ్మచారిగా జీవితమును గడిపినటువంటి వాడవు ఆ కారణము చేత కొడుకులు లేనివాడవు అందుచేత నీ వంటి ధర్మమూర్తి యుద్ధభూమిలో పడిపోయినప్పుడు కృష్ణ భగవానుడంతటి వాడు ఈ పని చెయ్యవలసిందే అన్నాడు కనుక నేను భీష్మవర్మని క్షత్రియుడైతే వర్మ అనాలి వైశ్యుడైతే గుప్త అనాలి బ్రాహ్మణుడైతే శర్మ అనాలి ఉపనయనం తర్వాత అందుకని ఓ భీష్మవర్మ మీకు మేము తర్పణ విడిచిపెడుతున్నాం వసునామవతారాయ వసువులలో ఒకడవైనటువంటి వసు యొక్క అవతారమూర్తి మూర్తి శంతనోరాత్మజాయత తండ్రి సంబంధం చెప్పాలి అందుకని శంతన మహారాజు యొక్క కుమారుడా అర్ఘ్యం దామి భీష్మాయ మీకు అర్ఘ్యం విడిచిపెడుతున్నాం ఆ బాల్య బ్రహ్మచారిణి బాల్యము నుండి బ్రహ్మచర్యమునందు ప్రవర్తించినటువంటి ఓ మహాభాగుడా మీకు అర్ఘ్యమును విడిచిపెట్టాము అని చెప్పి విడిచిపెట్టాలి అయితే నాకు ఒక విషయం తెలుసు ఏంటంటే అంతా బాగుంది కానండి ఇవాళ మీరు వేదిక మీద కూర్చుని ఇలా చెప్పేస్తే ఈ శ్లోకాలు మాకు ఎలా అందుతాయని మీరు అనుకున్నారు మేమందరం పేపర్లు పెన్నులు పట్టుకొచ్చాం అనుకుంటున్నారా అని మీరు నన్ను అడుగుతారని నాకు తెలుసు కానీ నన్ను ఒక్క విషయంలో మన్నించండి నాకు కూడా ఇవాళ ఉదయం సంధ్యావందనం చేసుకునేటప్పుడు రథసప్తమి తిథి నైమిత్తికమని చేస్తున్నప్పుడు జ్ఞాపకానికి వచ్చింది అయ్యో పాపం ఇంతమంది నన్ను నమ్మి అంత శ్రద్ధగా కూర్చుంటారే వాళ్ళకి ఈ విషయం తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అందరికీ తెలుసు అని నేను అనుకుంటున్నాను నాకే తెలియదేమో తెలియని వారు ఉంటే ఇది చెప్పకపోతే ఇంత గొప్ప రోజు గురించి నేను పొరపాటు చేసిన వాడిని అవుతాను అని చెప్పి నేను ప్రస్తావన చేశాను అందుకని నాకు ఈ శ్లోకాలని సైక్లో స్టైల్ చేయించేటటువంటి అవకాశం కలగలేదు కానీ నేను ఒక్క పని మాత్రం చేశాను నాకు ప్రముఖాంతేవాసి మా ముత్యాల సత్యనారాయణ లేచి నిలబడినైనా ఓసారి ఆయనకి నేను రాసి ఇచ్చాను ఈ శ్లోకాలు మీరందరూ సభ అయిపోయిన తర్వాత రేపు మనం అర్ఘ్యం ఇద్దాం ఈ శ్లోకాలతో అనుకున్న వాళ్ళు అతన్ని పట్టుకుని అతని దగ్గర రాసుకోండి కాబట్టి అతనికి నేను రాసి ఇచ్చాను కానీ సభ జరుగుతుండగా ఇప్పుడు మాత్రం అది సర్క్యులేట్ చేయడం కానీ అది రాస్తున్నట్టు కానీ ఎక్కడైనా నాకు కనపడితే దానికి పూర్తి నైతిక బాధ్యత నీది అయి ఉంటుంది సత్యనారాయణ తెలిసిందే అది గోపాలకృష్ణ గోపాలకృష్ణ అందుచేత ఆ శ్లోకాన్నమ్మ చక్కగా మీ అందరూ చదివి రేపటి రోజున అర్ఘ్యప్రదానం చెయ్యండి దానివల్ల మనకి ఎంత మేలు కలుగుతుందో మళ్ళీ మళ్ళీ రమ్మంటే వచ్చే తిథులు కావా తిథులు అటువంటి తిథుల ఎందు మనం తప్పకుండా ఆ పని చెయ్యాలి అసలు మీకు నేను ఒక రహస్యం చెప్తే ఆశ్చర్యపోతాను శాస్త్రంలో కొడుకు పుట్టలేదు లేదా పోనీ సంతానమే కలగలేదు అని బెంగ పెట్టుకున్న వాళ్ళు ఉంటే ఏం చేయిస్తారో తెలుసా అండి పెద్దలు రేపటి రోజున తన తండ్రికే పెడితే ఎలా పెడతారో అలా భీష్మాచార్యుల వారి ప్రవర చెప్పి తద్దినం కూడా పెడతారు ఖచ్చితంగా కొడుకు కొడతాడు శాస్త్రం అలాగే మాట్లాడింది నేను అబద్ధాలు మాట్లాడటం లేదు కావాలంటే మీరు మా ఇంటికి రండి అంటే ఇప్పుడు వచ్చి వచ్చేయమని ఉద్దేశం ఎప్పుడైనా వచ్చినప్పుడు నేను చూపిస్తాను మీకు ఆ ప్రమాణాలు కూడా కనుక రేపంత గొప్ప నైమిత్తిక తిథి చక్కగా మనందరం కూడా దాన్ని పాటించి మన సనాతన ధర్మము యొక్క గొప్పతనాన్ని మనం అనుభవిద్దాం రాబోయే రోజులన్నీ చాలా గొప్ప రోజులండి ఉత్తరాయణం శివనామం చెప్పుకున్నా ఆయన గురించి విన్నా ధరించిపోతాం కనుక ఇవాళ మనం ఉజ్జయిని క్షేత్రం గురించి చెప్పుకోవాలి సౌరాష్ట్రే సోమనాథంచ చ శ్రీశైలే మల్లికార్జునం ఈ రెండు పూర్తి చేయగలిగాం అవంతికాయాం విహితావతారం ముక్తి ప్రదానాయచ సజ్జనా అకాల మృత్యో నివారణార్థం వందే మహాకాళ మహామరేషం ఈ శ్లోకం ఉజ్జయినిలో ఉన్నటువంటి మహాకాళుడికి నమస్కారం చేస్తుంది అయితే మీరు ఇందులో ఒక చిన్న విషయాన్ని గుర్తుపట్టే ప్రయత్నం చేయండి ఇందులో అంటారు ముక్తి ప్రదానాయచ సజ్జనా సజ్జనులకు ముక్తినిచ్చువాడా సజ్జనులకు ముక్తినిచ్చువాడా అన్న మాటకు అర్థమేమి సజ్జనులు అంటే నేను ఉజ్జయిని వెళ్ళాను అనుకోండి నేను సజ్జుడను సజ్జనుడనో కానో నాకు ఎలా తెలుస్తుంది నా మటుకు నేను ఎప్పుడు మంచివాడిని నాకు అయ్యో నా అంత మంచివాడి దేశంలో ఎక్కడ ఉంటాడు నేనే మంచివాడిని అనిపిస్తుంది ఎదుటి వాళ్ళందరూ చెడ్డవాళ్ళు అనిపిస్తుంది కదా మరి ఏమిటి సజ్జనుడు అన్న మాటకు అర్థం అసలు అంటే మీరు ఇక్కడ కొంచెం ఒక విషయాన్ని జాగ్రత్తగా పసిగట్టే ప్రయత్నం చెయ్యాలి నేను దీనికి మీకు ఒక ఉదాహరణ చెప్తే మీరు తొందరగా పట్టుకోగలుగుతారు ఒక ఆయనకి జ్వరం వచ్చింది జ్వరం వస్తే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు డాక్టర్ గారు అన్నారు నీకు ఫలానా కారణం చేత జ్వర జ్వరం వచ్చింది ఒక మూడు నాలుగు రోజులు బాధపడవలసి ఉంటుంది తగ్గిపోవడం కోసం మందులు రాస్తున్నాను నువ్వు ఈ మందులు వాడు ఈ మందులతో పాటుగా నువ్వు కొంత పథ్యం చెయ్యవలసి ఉంటుంది ఏదో నువ్వు చద్దన్నం తినేయడం వేడన్నం తినేయడం కూరలు వేసుకున్న అన్నం తినడం ఇలాంటివి పనికిరావు రొట్టె పాలు తాగు అన్నారు డాక్టర్ గారి ఇచ్చినటువంటి ఔషధం పథ్యం చెయ్యకుండా ఉంటే జ్వరాన్ని తగ్గించగలదా ఆయన చెప్పినా కూడా పథ్యం చేయలేదు జ్వరం తగ్గుతుందా అదేం పెద్ద క్వశ్చన్ అండి అలా చూస్తారు ఎందుకు తగ్గుతుందా తగ్గదు కదా పద్యం డాక్టర్ గారు మందు ఇచ్చిన ఆ మందు రోగం తగ్గించడానికే అయినా పద్యం చేయకపోతే రోగము తగ్గదు కదా భక్తి ఎందు పరమేశ్వరార్చన చేసేటటువంటి వాడికి సదాచారము తెలిసి ఉండవలే శౌచము తెలిసి ఉండవల ఏదో స్నానం చేయాలి ఓ గుళ్ళోకి వెళ్ళాలి ఇది తెలిసి ఉండాలి కదా ఈ సదాచారము పథ్యం లాంటిది భగవద్భక్తి ఔషధం లాంటిది ఈ ఔషధం వేసుకుని ఈ పచ్చం తింటే పచ్చాన్ని పాటిస్తే ఏమవుతుంది భవరోగం అనేటటువంటి రోగం తగ్గుతుంది కానీ లౌకికంగా బయట వచ్చే వ్యాధికి భగవత్ సంబంధంలో వచ్చేటటువంటి భవరోగానికి ఒక తేడా ఉంది ఇక్కడ అమాయకత్వం చేత పచ్చం చేయడం ఒక వ్యక్తికి తెలియలేదు ఆయనకి ఆచారం తెలియదు శౌచం తెలియదు తెలిసి మానినవాడు కాదు అసలు తెలియదు ఆయనకి తిన్నాడున్నారండి ఆయనకి ఏం తెలుసు గజేంద్రుడు ఉన్నాడండి ఆయన నీళ్ల మధ్యలో ఉండి శరణాగతి చేశాడు ఆయనకి ఏం తెలుసు అసలు తెలియదు తెలియదు కానీ గుండెల నిండా భక్తుంది ఇప్పుడు ఆ భక్తి పనికొస్తుందా శౌచం లేని భక్తి పనికొస్తుంది ఒకడు ఉన్నాడు సదాచారం తెలుసు కానీ సదాచారమును విడిచిపెట్టి భక్తితో ఉంటాడు పనికి వస్తాడా పనికిరాదు ఆచారము పాటించడానికే వచ్చింది ఆచారం అంటేనే నువ్వు పాటించాలి నీకు తెలుసున్నది అనుష్ఠాన పర్యంతములకు రావాలి భగవద్భక్తి ఎందు ఈ భేదం ఉంటుంది ఏమీ తెలియనప్పుడు అది ఆచారమైన తెలియక భక్తితో ఉండి పొరపాటు చేసినా ఈశ్వరుడు పక్కన పెట్టి ఏలుకుంటాడు ఇప్పుడు పచ్చము తప్పుగా ఉన్న మందు పనికొచ్చేసింది భక్తి పనికొచ్చేసింది బయట రోగానికి భవరోగానికి తేడా ఉంటుంది భక్తి విషయంలో ఆచారం తెలిస్తే ఆచారమును కూడా పాటించి తీరవలే ఇది ఒకటి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకున్నప్పుడు మహాకాల దర్శనమునందు సజ్జనానాం అన్న మాట ఎందుకు వాడారో గుర్తిరిగి ప్రవర్తించవలే అందుకే మహాకాళుడన్న మాట కామాన్ని పోగొట్టేటటువంటి వాడు అన్న మాట కాలారి కామారి రెండు మాటలు వాడతారు పరమశివుడికి కాలారిగా మీకు అనుగ్రహం కావాలన్నా కామారిగా అనుగ్రహం కావాలన్నా మీకున్న స్థాయిలో మీరు అనుష్ఠానమునకు తెచ్చుకుని మాత్రమే ఈశ్వరుడు ఎందు ప్రవర్తించవలే అక్కడ మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తానంటే మాత్రం కుదరదు నిన్నటి రోజున శ్రీశైల మల్లికార్జునుడి విషయంలో మీరు వెళ్ళి ధూళి దర్శనం చేసుకుంటే ఆయన పొంగిపోయాడు ఈ మాట అనడం వెనకాతల ఉన్న రహస్యం ఇది ఉజ్జీని ఎందుకు అలా పెడుతుందో ఇప్పుడు మీరు అవహరించండి ఆ కోణంలో మీరు పరిశీలన చెయ్యనప్పుడు మీరు ఉత్తరోత్తర క్షేత్రానికి వెళ్ళినప్పుడు మీకు అసలు ఆ క్షేత్ర దర్శనమునందు ఈ కోణం ఉంటుందన్న విషయం అవగతము కాదు అందుకని నేను అలా తీసుకొచ్చే ప్రయత్నం చేశాను అవంతి అని పూర్వకాలంలో ఉజ్జయినికి పేరు అవంతి అంటే ఏంటి అవంతి అంటే రెండు అర్థాలు ఉన్నాయి ఒకటి స్త్రీ రెండు అక్క అక్క అని చెప్పవలసి వచ్చినప్పుడు అవంతి అని చెప్పచ్చు ఒక స్త్రీని చెప్పినప్పుడు అవంతి అని చెప్పవచ్చు అవంతి సాక్షాత్తుగా జగదంబ అయినటువంటి అమ్మవారి యొక్క స్వరూపము ఆ భూమి మనకి మోక్షపురులు అని కొన్ని ఉన్నాయి వాటిల్లో ఏడు మోక్ష పట్టణాలు అని మనం చెప్తాం దక్షిణ భారతదేశంలో అయితే ఒకే ఒక్కటి ఉంది కంచి మిగిలినటువంటి ఆరు కూడా ఉత్తర భారతదేశంలోనే ఉన్నాయి అయోధ్య మధుర మాయా కాశీ కాంచి అవంతిక పురి ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయక ఈ ఏడు కూడా మోక్ష పురములు ఇందులో ఆరు పురములు ఉత్తర భారతదేశంలో ఉన్నాయి మళ్ళీ ఈ ఆరు పురములలో జగద్విఖ్యాతిగాంచినటువంటి పట్టణము అవంతి ఉజ్జయిని ఈ ఉజ్జయిన్ ఒక పక్కన మహాకాళుడి చేత ఎంత ప్రసిద్ధి పొందిందో మహాకాళి చేత అంత ప్రసిద్ధి పొందింది అది చిత్రం ఇద్దరి చేత అంతే ప్రసిద్ధిని పొందింది సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారైతే ఈ పట్టణాలన్నింటినీ అమ్మవారి కళ్లల్లో దర్శనం చేశారు విశాల కళ్యాణి స్ఫుటర చిరయోధ్యా కువలయై కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి సృష్టిస్తే బహునగర విస్తార విజయా ధ్రువం తన్నామహరణ యోగ్యా విజయతే అన్నారు కృపాధారాధారాని అని పిలిచారు ధారానగరం ధారానగరం అని దాని రాజధానికి పేరుండేది భోజరాజు గారు పరిపాలించాడు భోజకాళిదాసుల కథలు మీకు తెలిసే ఉంటాయి మహానుభావుడైన అటువంటి ఉజ్జయినియందు మహాకాళుడిగా పరమశివుడు వెలిసి ఉన్నాడు మహాకాళిగా అమ్మవారు వెలిసి ఉన్నారు ఈ రెండు పేర్లు చాలా గమ్మత్తుగా ఉంటాయి ఈ రెండింటి యొక్క స్వరూపం ఏమిటో తెలిసా అండి కాల అన్న శబ్దము లయకారకమై ఉంటుంది పుట్టించడం ఎలా ఉంటుందో తినేయడం కూడా అలాగే తినేస్తుంది అందుకే భగవద్గీతలో పరమాత్మ అంటారు నేను కాలస్వరూపుడనై ఈ జగత్తును భక్షించుచున్నాను అంటారు నిన్న కనపడిన వస్తువు ఇవాళ కనపడలేదనుకోండి దానికి మీరు ఇవాల్టి తేదీని మరణ తేదీగా వేశారు అని గుర్తు కాలములో వచ్చిన వస్తువు కాలములో వెళ్ళిపోతుంటుంది కాలమే గ్రసించేస్తుంది ప్రాణులను అటువంటి కాలము స్త్రీ స్వరూపంలో చెప్పబడినప్పుడు కాళిక అందుకే మూర్తి ఉగ్గముగా కనపడుతుంది మీకు అప్పుడే తెంపబడినటువంటి తలలను రక్తమోడుతున్నటువంటి తలల్ని మొలకి కట్టుకుని ఒంటి మీద వస్త్రం లేకుండా అమ్మవారు ఆయుధములను పట్టుకుని నాలుక పైకి చాపి నెత్తురు తాగుతూ తాండవం చేస్తున్నటువంటి మూర్తిగా ఉంటుంది మహాకాళి కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి కాళికా స్వరూపము కేవలము భయపడవలసినటువంటి స్వరూపము కాదు ఒక చోట గంగానది పైనుంచి పర్వతాల మించి కింద పడుతుంటుంది అంత మాత్రం చేత మీరు స్నానం చేయలేరు కాబట్టి అది గంగ కాదని మీరు అనగలరా మీరు స్నానం చెయ్యలేరని చెప్పండి అంతే అంతే అది గంగ కాదని మీరు అనకండి అది గంగే మీరు ఉపాసన చేయడానికి మీ మనసు ఆ మూర్తిని తట్టుకోలేదని చెప్పండి అంతే మీకు ఉపాసనా బలం లేదు అటువంటి మూర్తిని చేయడానికి అందుకే శంకరాచార్యులు వారి దేశంలో చేసిన మహోపకారం కలియుగంలో చాలామందికి శక్తి క్షీణించిపోయి కొన్ని మూర్తుల ముందు నిలబడలేరని ఆ మూర్తుల ఎందున్నటువంటి శక్తిని తీసేశారు ఆయన తీసేసి చక్రాల్లోకి పెట్టేశారు జబుకేశ్వరంలో అయితే చాలా చిత్రం చేశారు ఆయన పీసీసి అమ్మవారి తాటంకాలకి శ్రీచక్రాలు వేసి అందులో పెట్టేశారు శంకరాచార్యులు వారు చేసినటువంటి ఉపకారం ఈ దేశంలో ఎవరు చేయగలరండి అంతటి మహోపకారం చేసిన జగద్గురువులు వారు కనుక ఆ మహాకాళీ స్వరూపం కూడా యుద్ధ భూమిలో తెగటారుస్తూ ఉంటుంది అంటే పడగొడుతుంది ఇంతటి తల్లి అయినా ఆవిడికొక్కటి తెలుసు మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి పరమశివుడు యుద్ధ భూమిలో పడిపోతే ఆగిపోయి ఉంటుంది ఆవిడ తాండవం దాని అర్థం ఏమిటో తెలిసా అండి మహాకాళి విజృంభిస్తే ఎలాగ ఆపాలి అన్నది ఎవరికీ తెలియలేదు తెలియకపోతే పరమశివుణ్ణి ప్రార్థన చేశారు నువ్వే ఆపాలయా ఆవిడ్ని అని శంకరుడు వెళ్ళి యుద్ధభూమిలో పడుకున్నాడు పడుకుంటే ఆవిడ తాండవం చేస్తూ తొక్కింది శంకరుణ్ణి తొక్కగానే స్పర్శ చేత తెలుసుకుంది తన భర్త అని ఆగిపోయింది ఎంతటి అపచారం నా కాల ఆయనకి తగిలిందని ఆగిపోయింది అంతే ఆవిడ ఆ స్థితిలో కూడా మహాపతివ్రత మహాకాళి ఇక్కడ ఉన్న రెండు స్వరూపములు కూడా కాలస్వరూపములై ఉన్నవి అంటే ఇవి లయకారకములై ఉంటాయి తినేస్తాయి లోకాన్ని తినేసే స్వరూపం దగ్గరికి మీరు ఎడతారండి తింటుంది మరి ఎందుకు మహాకాళేశ్వరం గురించి అంత గొప్పగా చెప్పుకోవడం మనం అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఏది తినగలదో అది నేను నిన్ను తింటలేదని వదిలిపెట్టగలను కదా ఏది తినేయాలో అదే తినకుండా కూడా వదిలిపెట్టాలి కదండి మనకి శాస్త్రంలో మృత్యు వద్దని అడగారు మీరు చూడండి ఎంత పరిణతితో మన వాళ్ళు మాట్లాడతారంటే మృత్యుంజయ మహామంత్రము అని ఒకటి చెప్తారు ఓం తయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారు కమివ బంధనాత్ దీనితో విభూతి ధారణ చేయడం కూడా అలవాటు ఉంది లోకంలో ఈ మృత్యుంజయ మహామంత్రంలో నాకు చావు వద్దు అని అడగరు దోస పండు ముచిక నుంచి ఎంత తేలికగా విడిపోతుందో నేను కూడా అంత తేలికగా విడివడదనుగాక అని అడుగుతారు మీరు ఒక్క విషయం లోకంలో గమనించండి ఈ మాట ఎందుకు వెయ్యాలి మృత్యుంజయ మహామంత్రంలో మీరు ఒక పిండిని తెంపేశారనుకోండి అనుకోండి ఒక పిందిని తెంపితే రసి బయటికి వస్తుంది అది ఏ కాయం అనివ్వండి కొద్దిగా రసో పాలు ఏదో ఒకటి చెట్టులోంచి పైకొస్తాయి మనిషి బ్రతకవలసినటువంటి ఆయుర్దాయాన్ని పొందకుండా వెళ్ళిపోతే ఖచ్చితంగా ఆయన వెళ్ళిపోవడం చేత ఆయన వెనకనున్న వాళ్ళ కళ్ళంబట నీళ్ళొచ్చి అతను లేని కారణం చేత ఆ కుటుంబపు వృద్ధి దెబ్బతినేటటువంటి పరిస్థితి ఉంటుంది వెళ్ళిపోయినవాడు వెళ్ళిపోయాడు కానీ వెనకనున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ అందాన్ని పొందలేరు పొందవలసిన అభ్యున్నతిని పొందరు కాబట్టి శాస్త్రం ఏం చెప్తుందో తెలుసా అండి మృత్యు వద్దని చెప్పదు తొంభై ఏళ్ళు వచ్చినా ఎనభై ఏళ్ళు వచ్చినా మృత్యు లేకుండా నాకు ఇవ్వండి వరం అంటే ఇవ్వదు అలా అడగమని చెప్పదు నాకు పండిపోయినటువంటి పండు నేలరాలిపోయినప్పుడు మీకు రసి కానీ పాలు కాని ఉండవిహ అది తనంత తాను చెట్టు విడిచిపెట్టేస్తుంది ఆ పండుని ఆ పండు కూడా నేల మీద పడిపోతుంది పడిపోయి పగిలిపోతుంది ఇంకోళ్ళు తినాలని పడిపోతుంది అంతే అలా ఒక వయసు వచ్చేసిన తర్వాత ఇంకా చాలు సాక్షిగా నేను దేహాన్ని చూస్తూ ఇందులోంచి విడివిడిపోతానని కోరుకో జ్ఞానాన్ని మాత్రమే బోధ చేస్తుంది సనాతన ధర్మం లేనిపోని విషయాలను సనాతన ధర్మము మాట్లాడదు మనిషిని ఉద్ధరించడానికి మాట్లాడుతుంది ఎన్ని మాట్లాడినా కాబట్టి మీరు ఏ మృత్యువద్దని అడగాలి అకాల మృత్యువు అపమృత్యువు రాకూడదని కోరుకోవాలి ఇంకా కడుపున పుట్టిన కూతురికి పెళ్లి చేయలేదు కన్యా కన్యాదానం చేయలేదు కొడుకు వృద్ధిలోకి రాలేదు తర్వాతి తరానికి తర్వాతి తరాన్ని ఒక మనవణ్ణి చూడలేదు ఎత్తుకుని ముద్దాడలేదు ఈలోగా ఆయన శరీరం పడిపోకూడదు పడిపోకూడదంటే ఏం చేయాలి మీ చేతిలో ఉందా నా చేతిలో ఉందా చేసిన పాపం ఉంది వెనకాల అది తరువుకొస్తోంది కాలోహి హి బలవాన్ కర్త సతతం సుఖ దుఃఖయోహో నరాణాం పరతంత్రాణం పుణ్య పాపానుయోగత అంటాడు వ్యాసుడు నువ్వు ఏహీ చేయలేవు నువ్వు పరతంత్రుడవు కాలస్వరూపంతో ఈశ్వరుడు తీర్పు చెప్పేస్తున్నాడు దాన్ని ఔదల దాల్చడమే మరి ఇటువంటి అప్పుడు ఏం చెయ్యగలవు అపమృత్యువు తన్నుకొచ్చేస్తుంటే ఒక పక్క నుంచి ఏం చెయ్యాలి కుటుంబాన్ని రక్షించుకోవడానికి వస్తుందో రాదో కూడా నీకు తెలియదు జాతకంలో వచ్చిన తర్వాత నువ్వు చేయగలిగింది లేదు ఏం చెయ్యాలి అందుకే మనం ఏ దేవాలయానికి వెళ్ళండి తీర్థం ఇస్తే ఓ మాట చెప్తారు అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ ఉమామహేశ్వర లేదా లక్ష్మీనారాయణ పాదోదకం పావనం శుభం అని ఇస్తారు అపమృత్యు దోషం రాకుండా మనకి తీర్థం ఇస్తారు ఎవడు తినేయాలో వాడి అనుగ్రహాన్ని మీరు పొందారనుకోండి వాడు సరే విడిచిపెట్టాను నిజమునకు నువ్వు చేసిన పాపానికి నిన్ను తినాలి కానీ తిన్నంత పని చేసి నిన్ను వదిలిపెట్టేస్తున్నాను అన్నాడు ఇప్పుడు ఏం చేస్తాడు తినడు తినకుండా వదిలేస్తాడు దాని ఎందు ఈ రెండవ కోణం లేకపోతే మీరు ఎందుకు పెడతారు అసలు మహాకాళ చెప్పండి నాకు ఈ సిగ్గి కావాలంటే మహాకాలం వెళ్ళాలి రెండు అయితే ఏమంటే ఎనభై ఏళ్ళో తొంభై ఏళ్ళో వచ్చాయి అప్పుడు వెళ్ళకూడదా ఉజ్జీని ఇంకా వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి పండు పడిపోయినట్టు చెట్టు నుంచి తాను ఏ బెంగా లేకుండా విడివడేటటువంటి స్థితి కలగడానికి వెళ్ళాలి కాబట్టి అసలు జీవితంలో వెళ్ళవలసిన క్షేత్రం అంటూ ఉంటే ఎక్కడ ఉండాలి మహాకాలమునకు వెళ్ళి తీరాలి కాబట్టి మహాకాలం ఎక్కడ ఉండాలి అందరికీ అందుబాటులో ఉండాలంటే మధ్యలో ఉండాలి మనం ఏమంటాం ఏమిటంటే తెల్లారు లేస్తే ఆ ఆఫీస్తో ఎంతో పనుంది తీసుకెళ్లి ఊరు బయట పెట్టారు ఏంటంటే ఆ ఆఫీస్ని అందరికీ అవసరం కాబట్టి అది ఊరి మధ్యలో ఉండాలి ఆ ఆ ఆఫీసు అంటాం అందరికీ అవసరమైంది ఎక్కడ ఉండాలి ఊరి మధ్యలో ఉండాలి అందరికీ అవసరమైన క్షేత్రం ఎక్కడ ఉండాలి భారతదేశానికి మధ్యలో ఉండాలి అందుకే భూమధ్య రేఖ వెడుతున్న చోట ఈ క్షేత్రం ఉంది మహాకాళము ఉజ్జయినికున్నటువంటి గొప్పతనం అది భూమధ్య రేఖ వెడుతూ ఉంటుంది వెడుతున్న చోట ఇక్కడ స్వయం స్వామి అవతరించారు అవతరించడంలో కేవలము ఇదొక్కటే ఆయన ప్రయోజనమా అపమృత్యువును తీయడం ఒక్కటే ఆయన లక్ష్యమా కాదు ఎప్పుడైతే అపమృత్యువును కూడా తీయగలడో ఆయనకుండే విశేష